పేదల కోసం ప్రభుత్వం ముందు వరుసలో. నందిగామలో ఇరవై ఎనిమిది లక్షల లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి చెక్కుల పంపిణీ చేసిన ప్రభుత్వ విప్ తంగిరాల సౌమ్య. నందిగామలో ఆర్థిక సంక్షోభాల మధ్య కూడా పేదల సంక్షేమంపై దృష్టి పెట్టిన కూటమి ప్రభుత్వం సీఎం సహాయ నిధి ద్వారా ప్రజలకు నిరంతర సహాయాన్ని అందిస్తుంది. గత ఏడాదిన్నర కాలంలోనే మొత్తం నాలుగు కోట్ల విలువైన చెక్కులు వివిధ లబ్ధిదారులకు అందించినట్లు తంగిరాల సౌమ్య వెల్లడించారు.
చూడండి. ఓకే ఓకే మేడం, ఒక చెక్ పట్టుకోరా. అన్నా, ఒక నిమిషం సైలెన్స్ అందరూ.
నమస్తే అండి. మాకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా రూపాయలు వచ్చాయి. ఆ, మా అమ్మగారు ఫైర్ యాక్సిడెంట్లో కాలం చేశారు. దాని నిమిత్తమై మేము ఆ, చాలా ఖర్చు చేయడం జరిగింది. అది అకస్మాత్తుగా జరిగింది. ఆ, చంద్రబాబు నాయుడు గారు ఈ- ఈ విధంగా సపోర్ట్ చేసినందుకు కృతజ్ఞతలు.
Thank you.
Thank you. And M L A Soumya గారికి, తంగిరాల సౌమ్య గారికి కూడా చాలా ధన్యవాదాలు. ఆ, వెంటనే వెంటనే రెస్పాండ్ అయ్యి మేడం చాలా సపోర్ట్ చేశారు. ఆ, అలా.
అందరికీ నమస్కారం అండి. ఏదైతే పేదవారికి ఒక వరంలాగా ఉన్న సీఎంఆర్ఎఫ్ చెక్స్ ఈరోజు నందిగామ నియోజకవర్గంలో దాదాపు ఇరవై ఎనిమిది లక్షలు మేము పంపిణీ చేయడం జరిగింది. ఆ, మరి కొడవటికల్కి చెందిన ఒక వ్యక్తికి అయితే మేము దాదాపు ఏడు లక్షలు ఇచ్చాం. వాళ్ళ మదర్ ఫైర్ యాక్సిడెంట్లో చనిపోతే ఆ ఖర్చుల నిమిత్తం వాళ్ళు చాలా ఖర్చు పెట్టుకున్నారు, వైద్య ఖర్చుల నిమిత్తం. అది మేము సీఎంఆర్ఎఫ్ పెడితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరి వారి కష్టాన్ని చూసి ఏడు లక్షలు మరి సహాయం చేశారు. మనస్ఫూర్తిగా మేము వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇది పేద మధ్యతరగతి వాళ్ళకి మాత్రం ఒక వరం అండి. హాస్పిటల్ వైద్య ఖర్చులు మరి సొంతంగా భరించలేని స్థాయిలో ఉన్న వాళ్ళకి నిజంగా వరం. దాదాపు ఇప్పుడు మేము చూస్తే ఆ, నాలుగు కోట్ల వరకు నందిగామ నియోజకవర్గంలో సంవత్సరంన్నర కాలంలో కేవలం సీఎంఆర్ఎఫ్ ద్వారా ఇచ్చాము. ఈ రోజు ప్రత్యక్షంగా ఇరవై ఎనిమిది లక్షలు ఇవ్వటం జరిగింది. మేమందరం కూడా ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.